అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. ఆంధ్రప్రదేశ్లో దేశంలోనే అతిపెద్ద క్రికెట్ గ్రౌండ్ అక్కడే ఫిక్స్ చేశారు. ఆ ప్రాంతానికి మహర్దశ కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం రాబోతుందని Andhra cricket association chairman, Vijayawada MP Kesineni Sivanath Chinni తెలిపారు. అమరావతిలోని స్పోర్ట్స్ సిటీలో ఈ స్టేడియంను ప్లాన్ చేస్తున్నామని, దేశంలోని అతిపెద్ద స్టేడియంను ప్లాన్ చేస్తున్నామన్నారు. 1.25 లక్షల సీట్ల కెపాసిటీతో నిర్మించాలని అనుకున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా 3 క్రికెట్ అకాడమీలను త్వరలోనే ప్రారంభించనున్నామన్నారు. అక్కడ టీమిండియాకు ఆడిన ప్లేయర్లతో శిక్షణ ఉంటుందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో దేశంలోని అతిపెద్ద క్రికెట్ స్టేడియం నిర్మాణానికి ప్లాన్ జరుగుతుంది. రాష్ట్ర రాజధాని అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో క్రికెట్ స్టేడియం ప్లాన్ చేస్తున్నామని, దీనికోసం 60 ఎకరాలు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరామన్నారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏసీఏ అధ్యక్షుడు, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గుజరాత్లోని అహ్మదాబాద్లో దేశంలో అతిపెద్ద క్రికెట్ స్టేడియం ఒక 1.10 లక్షల సిట్టింగ్ సామర్థ్యంతో ఉందన్నారు. ఆ స్టేడియానికి మించి 1.25 లక్షల సీట్ల కెపాసిటీతో కొత్త స్టేడియం నిర్మించాలని అనుకుంటున్నాం అన్నారు. ఈ స్టేడియం కోసం బీసీసీఐ నుంచి దీనికి ఆర్థిక సాయం తీసుకుంటామని, కొంత స్థానికంగా తాము సమీకరిస్తామన్నారు. రాష్ట్రంలో క్రికెట్ కోసం ప్రత్యేకంగా 3 అకాడమీలు ఏర్పాటు చేయబోతున్నట్లు శివనాథ్ తెలిపారు. విజయవాడ, ఉత్తరాంధ్ర, రాయలసీమలో ఈ అకాడమీలు ఏర్పాటు చేస్తామని, వీటి నిర్వహణకు రాబిన్ సింగ్, మిథాలీ రాజ్లను తీసుకుంటున్నామని చెప్పారు. వీరి ఆధ్వర్యంలో క్రికెట్ శిక్షణ ఉంటుందని, అలాగే 200 ఎకరాల స్పోర్ట్స్ సిటీని అమరావతిలో నిర్మించాలని ప్రభుత్వం ప్రణాళిక రూపొందించింది. 2029 జాతీయ క్రీడల నిర్వహించడానికి అమరావతిలో బిడ్లు వేస్తామన్నారు. వచ్చే 2 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఐపీఎల్కు కనీసం 15 మంది ఎంపిక కావాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని, ఐపీఎల్ మ్యాచ్ల నిర్వహణ కోసం అన్ని వసతులతో విశాఖ స్టేడియాన్ని ఆధునీకరిస్తామని చెప్పారు ఎంపీ చిన్ని. ఏసీఏ తరపున త్వరలో ఏపీఎల్ టోర్నమెంటు నిర్వహిస్తామని చెప్పారు. ఈ నెలాఖరులో విజయనగరంలో క్రికెట్ అకాడమీని ప్రారంభిస్తామని, 50 కోట్లతో విశాఖపట్నం స్టేడియంలో ఆధునీకరణ పనులు చేపడతామన్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో 90 కోట్లతో అంతర్జాతీయ ప్రణాళికలతో క్రికెట్ గ్రౌండ్ పనులు చేపట్టి 50% పైగా పూర్తి చేసిందన్నారు. గత ప్రభుత్వం ఈ స్టేడియాన్ని పట్టించుకోలేదనే విమర్శలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్టేడియం పనులపై ఫోకస్ పెట్టారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్రికెట్ స్టేడియం పనులు వేగవంతం చేసింది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.